Q9 న్యూస్కు స్వాగతం. ఇసుక డంపులను సీజ్ చేసిన మైనింగ్ రెవెన్యూ అధికారులు. Q9 న్యూస్లో వచ్చిన వార్తకు స్పందించిన స్థానిక తహసీల్దార్, మైనింగ్ అధికారులు. నిజామాబాద్ జిల్లా Bimgal మండలం బడా Bimgal కప్పలవాగు నుండి గృహ అవసరాల పేరిట ప్రభుత్వ అనుమతులు తీసుకుని ఇసుకను డంపులుగా పోసి రాత్రి సమయంలో అక్రమంగా లారీలలో ఇసుకను తరలిస్తున్నారు. బడా Bimgal గ్రామంలో ఇసుక డంపులు ఉన్నాయని సమాచారం మేరకు Bimgal పోలీస్, మైనింగ్ అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు కలిసి 12 డంపులను, సుమారు 94 ట్రాక్టర్ల ఇసుకను సీజ్ చేసిన అధికారులు ఇండ్ల పేరిట అనుమతులు తీసుకుని ఇసుక డంపులను పోసి వేరే ప్రదేశాలకు తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. తహసీల్దార్, మైనింగ్ అధికారులకు అభినందించిన స్థానిక ప్రజలు.
ఇల్లు కోసం ప్లస్ పోలీసు రెవెన్యూ ముగ్గురం వచ్చేసి ఇక్కడికి వచ్చి కొన్ని ఊర్లో కాకుండా బయట పోసినవి ఉన్నాయి. అవిటిని చూసి డంపులు పోసినారు. దాని వాటిని చూసి వాటిని సీజ్ చేసినాము. సుమారుగా 94 ట్రిప్పుల ఇసుక సీజ్ చేసినాము. మరియు ఇక ముందు కూడా ఎవరైనా ఇలాగే డంపులు గిన్నె చేస్తే తదుపరి చర్యలు మేము తీసుకుంటామని చెప్పేసి.
సార్, ఇప్పుడు దాని వర్త్ కూడా చెప్పండి. అంటే 94 వర్తద్దా?
అంటే పడుతుంది సార్ పడుతుంది.
మరి ఇప్పుడు వీళ్ళకి సెక్యూరిటీ ఎట్లా సార్? తెలంగాణ ఏమైనా పోతే?
ఇప్పుడు మేము పోలీసుకు లెటర్ పెడతాం.
మొత్తం డంపులు ఎన్ని?
94
ఆ ట్రిప్పులు కాదు, కుప్పలు.
సార్, డంపులు ఎన్ని? డంపులు వేసినవి ఎన్ని?
డంపులు కదా.
డంపులేని అవి.
ఓకే ఓకే. టోటల్గా 12 డంపులు సీజ్ చేసినాం. దాంట్లో 94 ట్రిప్పులు సుమారుగా అందాదా కొద్దీ మేము ఆ ట్రిప్పులు వేసుకున్నాం.
మరి యాక్షన్ ఎప్పుడు చేస్తారు?
ఈ రేపు ఎల్లుండి హాలిడే ఉన్నది. ఈ హాలిడే తర్వాత తహసీల్దార్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని యాక్షన్ తహసీల్దార్ వచ్చిన తర్వాత యాక్షన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు ఈ డంపులు మీ కస్టడీనా, పోలీస్ కస్టడీ ఉన్నాయి ఇవి?
పోలీస్ కస్టడీలో ఉంటాయి. పోలీసు కూడా మేము లెటర్ కూడా పెడతాం.
ఇప్పుడు దానికి సెక్యూరిటీ పెడతారా?
అవును,
పంచనామా చేసిండ్రు, ముగ్గు పోసిర్రు తిరుగులో.
తిరుగువాళ్ళ ముక్కు పోసినాము, పంచనామా కూడా చేసినాం.
సార్, ఇంకొకటి వాస్తవంగా ఏంటంటే బడా Bimgal గ్రామ పంచాయతీలో 12 గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి ప్రస్తుతం, ఓకేనా సార్? అయితే ఇందులో భాగంగా 350 ట్రిప్పులు మొన్న పర్మిషన్ ఇచ్చారు సార్. అయితే 12 గృహ నిర్మాణాలకు 350 ట్రిప్పులు బడభీమ్గల్ గ్రామంలో వేశారు. మరి ఆ అంతా ఉసుక ఎక్కడికి పోయింది సార్?
మాకు మాత్రము డీడీ కట్టిన ప్రకారము మేము అక్కడికి వెళ్ళి ఇచ్చినాము. తర్వాత మేము వాళ్ళు ఎక్కడ తీసుకుపోతుందైతే మేమైతే చూడలేము కదా, మేము వాగులో ఉన్నాం కదా. అట్లా
వేబిల్స్ బడభీమగల్కేనా లేకపోతే వేరే గ్రామాలకు సుగా జారీ చేసిండ్రా?
చేంగాలకు పోయినాయి బడవి
చేంగల్ బడభీమగల్. చేంగల్కి ఎన్ని ఇచ్చిర్రు? 350లకి వెళ్ళి ఏమన్నా
అంటే ఇంకా అదేం లెక్క చూడలేదు.
ఏమన్నా ఉందా మీ దగ్గర ఐడియా ఉందా ఏమన్నా?
అంటే మా దగ్గర అంటే మేము ఇచ్చిన ప్రకారం వాళ్ళు డీడీలు కట్టిన ప్రకారము మేము ట్రిప్పులు హిసాబ్ చేసుకున్నాము. తర్వాత వాళ్ళు మేము వేబీలు ఇచ్చే ముందు వాళ్ళు చెప్తున్నారు చేంగల్కు అని చెప్పేసి
ఇప్పుడు
సుమారు ఏమన్నా అట్లా అంచనా ఏమైనా ఉందా చేంగల్కి గిన్ని పోవచ్చు అని అట్లా అంచనా?
కొన్ని ఇచ్చిన లేదు లేదండి, మేము వేబీలు చూసేదాకా మాకు ఏర్పడదు.
ఇప్పుడు బడా Bimgal వేబీలు తీసుకొని చేంగలు కొడుతున్నారు, దానికి ఏమన్నా వివరణ?
అంటే మేమైతే చూడలే కదా, మేము ఇక్కడికి వెళ్తే బడా Bimgal తీసుకుపోతున్నారని చెప్పేసి మేము అనుకున్నాం. బడా భీమ్గల్కు
వేబీలు చూస్తేనేమో బడా Bimgal, పోయిందేమో చేంగల్, దానికి ఏమన్నా చర్యలు?
అది తర్వాత
నిన్న జారీ చేసిన దాంట్లో చేంగల్కి వేబిల్స్ ఇచ్చిండ్రా మీకు? జారీ చేసి ఇచ్చిండ్రా?
ఇచ్చారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.